Kapoor ఇటీవల జమ్మూలో చోటు చేసుకున్న ఉగ్రదాడి ఘటన దృశ్యాలు తనకు తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేశాయని ప్రముఖ బాలీవుడ్ నటి janhvi kapoor పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న తరుణంలో గురువారం పాకిస్తాన్ జరిపిన డ్రోన్ దాడులు తనను తీవ్రంగా కలిచివేశాయని ఆమె తెలిపారు. ఈ మేరకు తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఓ సుదీర్ఘమైన భావోద్వేగపూరిత సందేశాన్ని పంచుకున్నారు. ఇప్పటివరకు నేనెప్పుడూ అనుభవించిన తీవ్ర ఆందోళన ఇది. గతంలో విదేశాల్లో ఇలాంటి దాడులు జరిగినప్పుడు శాంతియుతంగా ఉండాలని కోరుకునేవాళ్లం. కానీ ఇప్పుడు అదే దుస్థితి మన దేశానికి వచ్చింది. భారత్ ఎప్పుడూ కయ్యానికి కాలుదువ్వదు. మనది దూకుడు కాదు. దశాబ్దాల తరబడి అనుభవిస్తున్న బాధకు ఇది సమాధానం. మనల్ని, మన భూభాగాన్ని, మన సార్వభౌమత్వాన్ని కాపాడేందుకు మన సైనికులు నిరంతరం శ్రమిస్తున్నారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మనందరం ఐక్యంగా ఉంటూ వారికి సంపూర్ణ మద్దతు అందించాలి. దాయాది దేశం సాగిస్తున్న అరాచకత్వానికి ఇకపై ఉపేక్షించేది లేదని, వారికి తగిన రీతిలో గట్టిగా బదులిస్తామని తెలిసొచ్చేలా చేయాలని పిలుపునిచ్చారు. ఈ ఘర్షణ వల్ల అమాయకులైన ప్రజలు ప్రాణాలు కోల్పోతుండడం తనకు తీవ్రంగా బాధిస్తుందని జాన్వీ పేర్కొన్నారు. ఈ హింసాత్మక వాతావరణానికి త్వరలో శాశ్వతమైన ముగింపు లభించాలని తాను ఆశిస్తున్నట్లు తెలిపారు. మన సైనికుల కోసం తాను నిరంతరం ప్రార్థిస్తుంటానని చెప్పారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.